గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఆసీనులైన మాజీ ప్రజాప్రతినిధులు, రైతు నాయకులు, అన్ని పార్టీలకు చెందిన నాయకులకు అందరికీ ఈ సందర్భంగా పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఇక్కడికి ఈ పోటీలను తిలకించడానికి వచ్చేసిన రైతు సోదరులకు కూడా పేరు పేరున చౌడేశ్వరి దేవి జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. సోదరులారా, ఈ యొక్క మనమంతా రైతు బిడ్డలం. మన ఇంటి ముందర గోమాత ఉండాలి, గోవులు ఉండాలి. గోవులు ఉంటేనే కోడలు వస్తాయి, ఎద్దులు వస్తాయి, మనం వ్యవసాయం చేస్తాం. గతంలో ఈ యాంత్రీకరణ లేకముందు అందరం వ్యవసాయం చేయాలంటే ఆవులు ఉండాలి, ఆవుల సంతతి ద్వారా వచ్చిన ఈ కోడలు ఉండాలి. ఈ కోడల ద్వారా వ్యవసాయం చేసి పంట పండించి మనమంతా ఈ రైతాంగం యావత్ ప్రజానీకానికి ఆహారాన్ని అందించేది. అటువంటిది ఈరోజు ఈ యాంత్రీకరణ వచ్చిన తర్వాత ఈరోజు గోవులని మనం పెంచడం తక్కువైపోయింది. అదేవిధంగా ఈ యొక్క గోజాతిలో అత్యంత పవిత్రమైంది, ఆ అరుదైన జాతి అమ్మవారి ఉప సర్పంచ్ రామరెడ్డి గారు, అదేవిధంగా బాలరెడ్డి గారు, అదేవిధంగా చాలా మంది ఆ రోజు సపోర్ట్ చేసిండ్రు. అయితే ఆ పెబ్బేరులో బండ పందెం నిర్వహిస్తే వారు మాకు సపోర్ట్ గా ఉండి సహకరిస్తున్నందుకు చిదంబరరెడ్డి గారు కూడా రావుల చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ
నిశ్చయంతో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. Big dance. గౌరవ పెద్దలు ప్రారంభిస్తున్నారు మొట్టమొదటి కాడిని. ఒక రైతు బిడ్డగా ఇది రైతు సంబరాలు అని గౌరవ పెద్దలు ప్రారంభిస్తున్నారు సార్. చిన్న దింపాలి సార్.
కొంచెం జరగనా? కొంచెం జరుగు, దింపేది ఉంటే తప్పని దింపుకో.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big dance.
ఓకేనా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మంగరాయి బాలరాజు గారు ఇదే పెబ్బేర్.